శివాజీ మహారాజు సిద్ధాంతాలలో ప్రతి ఒక్కరూ నడవాలని మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. బుధవారం ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని బీజేపీ నాయకులతో కలిసి మహంకాళి చౌరస్తాలో శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య స్థాపన కొరకు పోరాడిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, రేగుల సంతోష్ బాబు, సంటి మహేష్, రాజ్ కుమార్, బూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెల్ల మెల్ల. అన్న అన్న స్వామి చెరొక్కలిక్కు ఒక దిక్కు ఒక్కొక్కరు.
జై భవానీ, జై భవానీ.
ఆయన చెప్పినట్టు చేయాలి.
ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి హిందూ సామ్రాజ్యం కోసం పోరాటం చేసిన యోధుడు ఛత్రపతి శివాజీ గారు ఔరంగాబాద్ మొఘల్ చక్రవర్తులను ఎదిరించి దాదాపు 23 ఏళ్ళ పోరాటం చేసి పెద్ద ఎత్తున హిందూ సామ్రాజ్యం కొరకు స్థాపించిన వ్యక్తి. ఆయన వేడుకలు కూడా మహారాష్ట్రలో మాదిరిగా తెలంగాణలో కూడా ప్రభుత్వమే ఘనంగా నిర్వహించాలని సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మన సాధారణంగా కూడా ఒక హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటుంది. మరి శత్రువులకు ఏ రకంగా సింహస్వప్నం మనం చూస్తూ ఉన్నాం. ఆయన చరిత్రను పక్క తీసుకుపోవడానికి సెక్యులర్ ప్రభుత్వాలు ఏ రకంగా ఎన్ని కుట్రలు చేస్తున్నారో మనం అందరూ చూస్తూ ఉన్నాం. దురదృష్టం వాళ్ళు ఆర్య క్షత్రియ దానికి వెళ్ళి మల్లారం రోడ్డు విగ్రహం పెట్టుకొని తాత్కాలికంగా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటా అంటే సెక్యులర్ గవర్నమెంట్ గత సంవత్సరానికి వెళ్ళి పర్మిషన్ ఇవ్వడం లేదు. మరి ఆయన ఒక మతవాదిగా కూడా ఎంతవరకు సంబంధం ఒకసారి ఈ గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ఖచ్చితంగా కూడా రేపు భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ వెళ్తే శివాజీ విగ్రహాన్ని కూడా ఫస్ట్ మొట్టమొదటి పర్మిషన్ ఇచ్చేది శివాజీ విగ్రహం గురించి ప్రయత్నం చేస్తాం. ఒక వీరుడు, ఒక హిందువులను ఏ రకంగానైతే గౌరవంగా చూడాలనో, హిందుత్వం కోసం ఏ రకంగా పోరాడిండో, ఈ భారతదేశ స్వాతంత్రం కోసం మొఘల బారి నుండి కాపాడడానికి ఏ రకంగా పోరాడో, ఆయన పోరాట స్ఫూర్తిని దాన్ని తీసుకోకుండా ఆయన ఒక మతవాదిగా ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్న సెక్యులర్ ప్రభుత్వాలు. మరి ఈ విధానం తప్పు కనుక మిత్రులు చెప్పినట్టు ఇంతకు ముందు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వమే ఘనంగా ప్రభుత్వం నిర్వహించడంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.